Audio Jungle.
నమస్తే, welcome to B R nine T V. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. అస్వస్థతకు గురైన బాలికను ఆసుపత్రిలో పరామర్శించిన జనసేన నాయకులు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ విచారణ పూర్తి. ఏపీలో గంజాయి బ్యాచ్ వీరంగం, దాడిలో తీవ్రంగా గాయపడిన సుధాకర్ పరిస్థితి విషమం. మానవత్వం, తల్లి ప్రేమ విలువలు తెలిపింది ఓ ఆవుదూడ. సోమవారం ఉదయం స్థానిక సుందరయ్య భవన్లో నిర్వహించిన మీడియా సమావేశం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృష్ణా జిల్లాలోని పలు ప్రాంతాల్లో పర్యటన. శనివారం కలెక్టర్ బాలాజీ ఆర్థిక సాయం చెక్కును దంపతులకు అందజేత. ఎత్తిపోతల పథకం నుండి రబీ సీజన్ కు రైతులకు నీళ్లు అందించేందుకు పంపింగ్ స్కీమ్. నూట ఎనిమిది యజ్ఞకుండాలతో నూట పదహారు మంది ఋత్వికులతో మహాయజ్ఞం. అల్లు అర్జున్ కష్టాలు ఇప్పట్లో తప్పేటట్లు కనిపించట్లే. అస్వస్థతకు గురైన బాలికను ఆసుపత్రిలో పరామర్శించిన జనసేన నాయకులు. పాపకు జ్వరం ఉండడంతో కళ్ళు తిరిగి పడిందని తెలిపిన తండ్రి.
పిల్లకి కొంచెం జ్వరం ఉండి కళ్ళు తిరిగి పడిపోయింది అంతే. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా వెళ్ళాం మేము. యువతలో ఉండి చూసి పిల్లలు తీసుకుని వచ్చేసాను. ఇంటికి చూడలేకపోయాను.
వచ్చినందుకు కూడా ఆయన చూడలేకపోయాడు. అదే పాప యువతను చూడలేదు. కాకపోతే బయట జనం ప్రెస్ ఏంటంటే ఆయన ప్రత్యక్షంగా పాప జరిగింది అనేటప్పుడు ఆయన బాధపడి నాకు ముందు ఇమీడియట్ గా పాపను ఉన్నాను, ఆ పాప పరిస్థితి ఎట్లుందో కనుక్కోమని పంపించారు మనుషులు.
అదే అలాంటిదేం లేదు.
అది ఈ నెంబర్ ఒకసారి.
చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ విచారణ పూర్తి. దాదాపు రెండున్నర గంటల పాటు సాగిన విచారణ.
ఏపీలో గంజాయి బ్యాచ్ వీరంగం. తిరుపతి చంద్రగిరిలో అర్ధరాత్రి నడుచుకుంటూ వెళ్తున్న ఆర్టీసీ కండక్టర్ సుధాకర్పై రాళ్లు పెన్నులతో విచక్షణ రహితంగా దాడి చేసిన గంజాయి బ్యాచ్ దాడిలో తీవ్రంగా గాయపడిన సుధాకర్ పరిస్థితి విషమం.
చూడు చూడు, ఇంకొకడు వచ్చినాడు. గుండె దడ దడ అంటుంది చూడు.
అనుకుంటున్నారు బా.
చూడు,
అది ఎత్తుకున్నాడు అబ్బా ఓడా.
ఎత్తుకున్నాడు. చూడు చూడు, ఇద్దరు.
ఓ రెండు నిమిషాల వీడియో మానవత్వం మరియు తల్లి ప్రేమ విలువలు తెలిపింది. ఓ ఆవు దూడ కారు కిందకు
पठान है कोई। पठान और सठान क्या करेगा?
ये रहा ये रहा देखो,
రావడంతో పది మీటర్ల దూరం వరకు రోడ్డు పొడవునా ఆ దూడ కారు కిందే ఉండిపోయింది.
देख इसका इसके नीचे बच्चा से वो वो रहा था
वाला है पूरा कुन्नम कुन ये गाड़ी नंबर आ गई ना,
గమనించిన తల్లి ఆవు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కారుకు ఎదురుగా నిలబడింది.
आ जाए आ जाए।
सी जी जीरो एट है तो
అది గమనించిన స్థానికులు ఆ దూడను రక్షించిన చికిత్స నిమిత్తం పశువుల ఆసుపత్రికి తరలించారు.
इसके नीचे से बच्चा आगा वाला चक्का नीचे देख, आगा का नीचे चक्का नीचे देख,
ఈ సంఘటన ఛత్తీస్గఢ్లోని రాయిఘర్ రోడ్డు వద్ద జరిగింది. ఈ వీడియో సీసీటీవీలో రికార్డయింది.
पठान है कोई।
अरे पठान और सठान क्या करेगा?
ये देख ये देख ये देख ये इसका इसके नीचे बच्चा से वो वो रहा था
ये रहा ये रहा देखो,
घसीटते वाला है पूरा कुन्नम कुन दोनों पैर टूट गए।
ये गाड़ी नंबर आ गई ना, आ जाएगा आ जाएगा। सी जी जीरो एट है तो
इसके नीचे से बच्चा आगा वाला चक्का नीचे देख, आगा का नीचे चक्का नीचे देख,
लेडीज बच्ची। ऐसे गाय बगल बगल को
सब वो यह मांस ये वाले मांस उसकी
गाय जाने नहीं दे रहा था।
तो पूरा गाड़ी उठाऊंगा मैं।
अच्छा तेरा
उतर नहीं रहा था वो, आखिरी तक नहीं उतरा।
हाँ, नहीं उतरा साला हरामी।
पठान
गाड़ी उठाऊंगा।
ये तरह पुलिस वाला।
हाँ, अब बाद में आया ना।
अंदर में कुछ दब गया है।
गाय है।
अरे बाप,
गाय का बछिया है
ब- बच्चा बच्चा गाय का बच्चा है।
अरे उसको
और एक जन गाड़ी घुसा दिया, उसके नीचे घुस गया है।
अच्छा, इसलिए गई है, पूरा घूम रही है उधर।
ये निकाला, ये निकाल रहा है, ये निकाला, ये निकाल रहा है।
ये निकल रहा है, देखिए ना।
अरे देखना चाहिए ना उसको, बेचारी मर गई होगी।
अरे
नहीं, मरी नहीं है अभी आप।
बहुत चोट लगा है, दोनों पैर
दे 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 दे,
अरे
खून खून हो।
खुना फोन, खुना फोन।
अरे
देख के चलाना चाहिए ना।
तो
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని, యువతకు ఉపాధి కల్పించే వరకు నిరుద్యోగ భృతి కల్పించాలని, ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజలను కదిలించి ఉద్యమాలు నిర్వహిస్తామని సిపిఎం కాకినాడ జిల్లా నూతన కార్యదర్శి కరణం ప్రసాదరావు తెలిపారు. సోమవారం ఉదయం స్థానిక సుందరయ్య భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రసాదరావు మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో పెద్దాపురంలో జరిగిన సిపిఎం ఇరవై నాలుగవ జిల్లా మహాసభలో పదకొండు మందితో నూతన జిల్లా కమిటీ ఎన్నికైందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడంలో చిత్తశుద్ధిగా వ్యవహరించాలన్నారు. పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడం అభినందనీయమని, అయితే పెన్షన్లు తొలగించడానికి సర్వేలు ప్రారంభించారని విమర్శించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ కమిటీలతో కాలయాపన చేస్తున్నారని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జిల్లా అభివృద్ధి కోసం దృష్టి సారించాలని కోరుతున్నామన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజలను కదిలించి ఉద్యమాలు నిర్వహించడానికి మహాసభలో ప్రణాళిక రూపొందించామని ప్రసాదరావు తెలిపారు. సిపిఎం జిల్లా సీనియర్ నేత దువ్వ శేషబాబ్జీ మాట్లాడుతూ జిల్లాలో ఎస్ఈజెడ్ పేరుతో సేకరించిన భూముల్లో పరిశ్రమలు రాలేదు కాబట్టి చట్ట ప్రకారం అటువంటి భూములు రైతులకు తిరిగి ఇవ్వాలన్నారు. జిల్లాలో గాడి మోగలో ఉత్పత్తి అవుతున్న గ్యాస్ అంబానీలకు విపరీతంగా సంపదను పోగు చేస్తున్నదన్నారు. అయితే ఈ సంపదలో ప్రజలకు వాటా దక్కాలన్నారు. ఈ ప్రాంతం నుండి గ్యాస్ వస్తుంది కాబట్టి జిల్లా ప్రజలకు వంట గ్యాస్ ఉచితంగా అందించాలని సిపిఎం డిమాండ్ చేస్తుందన్నారు. సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు ఎం రాజశేఖర్ మాట్లాడుతూ బెండపూడిలో విమానాశ్రయ నిర్మాణాన్ని రైతులు వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో సేజ్ భూముల్లో గాని, గురజానపల్లి సాల్ట్ భూముల్లో గాని ఏర్పాటు చేయాలన్నారు. జిల్లా సబ్ప్లాన్ గిరిజన గ్రామాల్లో ఐటీడీఏ ద్వారా అభివృద్ధి పనులు చేపట్టాలన్నారు. కాకినాడ పోర్టు రాజకీయ ప్రయోజనాలకు కేంద్రం కాకుండా ఉపాధి కల్పనకు కేంద్రంగా మారాలని కోరుతున్నామన్నారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి కరణం ప్రసాదరావుతో పాటు జిల్లా కమిటీ సభ్యులు Duvva Seshababji, M Rajasekhar, G Babyrani, K S Srinivas, Palivela Veerababu, C H Raj Kumar, Tekumudi Eswararao, C H Ramani, Neelapala Suribabu తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, గత రెండు రోజుల పాటు పెద్దాపురంలో సిపిఐఎం పార్టీ జిల్లా మహాసభలు జరిగినవి. దానిలో ముఖ్యంగా గతంలో గత మూడు సంవత్సరాల కాలంలో సిపిఎం పార్టీ నిర్వహించినటువంటి ఉద్యమాలు కానీ వాటి పట్ల సమీక్ష, అలాగే ముఖ్యంగా రాబోయే కాలం మూడు సంవత్సరాల పాటు సిపిఐఎం పార్టీ ఏం చేయాలి, కార్యకర్తలు ఏం చేయాలి అనేది ఒక నిర్ధారణకు రావడం కోసం, మార్గాన్ని నిర్దేశించుకోవడం కోసం పెద్దాపురంలో విజయవంతంగా ముగిసినటువంటి ఈ సిపిఐఎం జిల్లా మహాసభల సందర్భంగా ఈ మీడియా సోదరులకి కొన్ని విషయాలు తెలియజేయాలనుకున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆరు పథకాలు కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి ప్రతి సంవత్సరానికి ప పది లక్షల ఉద్యోగాలు అనేటువంటి అంశం కానీ, అలాగే ఏదైతే పవన్ కళ్యాణ్ నాకు కులం లేదు మతం లేదు అని చెప్పి ఈ రోజున కేవలం నేను సనాతన ధర్మవాదిని అని చెప్పేసి అంటా ఉన్నాడు. అయితే గతంలో నువ్వు నేను ఒక ఎస్సీ కుటుంబానికి దత్తత వెళ్ళానని చెప్పేసి ప్రకటన ఇచ్చి ఉన్నావు. అలాగే ఒక ముస్లిం సోదరుని ఇంటికి వెళ్ళి నేను మాంసం తింటామని చెప్పేసి చెప్తాను చెప్తా ఉన్నావు. మరో క్రిస్టియన్ సోదరుల్ని నేను వివాహం చే సోదరుని వివాహం చేసుకున్నానని చెప్పేసి చెప్తా ఉన్నావు. అయితే నీదే మతం? నువ్వు చెప్పినటువంటి సనాతన ధర్మానికి వర్తించాయా ఇప్పుడు చెప్పేయన్నీ కూడా? నువ్వేమైనా సనాతన ధర్మంలో ఉద్ధరించేటువంటి పాత్రలో నీ స్థాయి ఏమైనా ఉందా? అసలు సనాతన ధర్మం పేరు చెప్తే అందులో నీ స్థానం ఏంటి అనేది ముందు పవన్ కళ్యాణ్కి ఈ ఈ సందర్భంగా ప్రశ్న ప్రశ్న చేయదలుచుకున్నాం. మరో పక్క మేము అధికారంలోకి వస్తే ఆరు పథకాలు అమలు చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఒక పక్క కేవలం పెన్షన్లో ఒక వెయ్యి మాత్రమే పెంచి జరిగినటువంటి ఈ ఆరు ఆరు నెలల కాలంలో అరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఒక్క పథకం కొరకు అప్పు చేసినటువంటి తెలుగుదేశం, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి జవాబుదారీగా ఉండాలి. ఎందుచేతనంటే ఆరు పథకాలు అమలు చేస్తానన్నావు, ఒక్క పథకం కోసమే కేవలం నెలకే నువ్వు ఇంత మొత్తంలో దాదాపు పదహారు వేల రూపాయలు పదహారు వేల కోట్ల రూపాయలు ఒక్క నెల కోసం నువ్వు కానీ అప్పు చేసి ఉంటే అరవై నెలల కాలంలో నీ అప్పు ఎంత? ఈ రాష్ట్రానికి నువ్వు ఏం అందించాలనుకున్న నీ ప్రభుత్వ కాలం పూర్తయ్యేటప్పటికి ఈ ప్రజలకు నువ్వు ఏం వేస్తావో ఈ సందర్భంగా ప్రజలకి నువ్వు ఖచ్చితంగా చెప్పి తీరాలి అనేది సిపిఐఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అందుచేత మేము మహాసభలో కార్యకర్తలకు పిలిపించింది ఏంటంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీలు కానీ అసలు ప్రజల మధ్య ఏ విధమైనటువంటి చిలికలు తెస్తున్నాయి అనేది ప్రజలకి ఆ రకంగా వారిని చైతన్యవంతపరిచేటువంటి ప్రధాన ఉద్దేశంతో మన కార్యక్రమాలు ఉండాలి. అందులో భాగంగా ఉన్నటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వంలో భాగంలో భాగంగా ఉన్నటువంటి తెలుగుదేశం కానీ జనసేన కానీ వారి యొక్క పని పద్ధతులు ప్రజలకు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలియజెప్పడం కోసం ఈ మహాసభల యొక్క ముఖ్య ఉద్దేశం. దానిలోనే కార్యకర్తలు ఏం చేయాలి, జిల్లా కమిటీ ఆయా స్థాయి ఉన్నటువంటి నగర కమిటీ కానీ లేదా మిగిలిన మండల కమిటీలు కానీ లేదా స్థానిక శాఖలు కానీ ఏం చేయాలి అనేది ఒక మార్గాన్ని నిర్దేశించడం కోసం జరిగినటువంటి ఈ విజయవంతమైనటువంటి రే ఈ రెండు రోజుల మహాసభల యొక్క ఉద్దేశాన్ని వివరించడం కోసం ఈ రోజు మీడియా మిత్రుల్ని పిలవడం జరిగింది మిత్రులారా.
మరి సభ యొక్క ఈరోజు ఇంత స్థాయిలో మీరు పవన్ కళ్యాణ్పై మరి కూటమి ప్రభుత్వం విమర్శలు చేశారు. వారి స్పందనకు మీరు ఏ రీతిగా స్పందించదలుచుకున్నారు? మీరు చేసిన ఆరోపణలో వారు స్పందిస్తే మీ వివరణ ఏ మాదిరిగా ఉంటుంది, దయచేసి చెప్పగలరు.
మేము ఖచ్చితంగా ప్రతి అంశం మీద స్పందించదలుచుకున్నాం. ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదురైనా ప్రజల తరపున మేము ముందుండి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. పవన్ కళ్యాణ్ని డైరెక్ట్గా మేమే ప్రశ్నిస్తూ ఉన్నాం. నువ్వు ఏమి చెప్పి రాజ నీ రాజకీయ పార్టీని స్థాపించావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు? ముందే మీ మీడియా సోదరులకి తెలియజేయడం జరిగింది. నీకు అసలు కులం లేదన్నావు, మతం లేదన్నావు, నా కుటుంబంలో సర్వ మతాలు ఉన్నాయని చెప్పావు. అంచేత ఖచ్చితంగా నీది నీ నడక ఏంటి, నీ దారి పైన ఏంటి, నీ మార్గం ఎటు దారి తీస్తుంది, ఒకసారి నువ్వు ఆత్మావలోకనం చేసుకోవాలని చెప్పేసి మేము ఈ పత్రికా సమావేశం సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా.
మిత్రుల, సిపిఐఎం తాలూకా ఉద్దేశాన్ని మీరు స్పష్టంగా విన్నారు. వారు నేను వచ్చింది ప్రశ్నించడం కోసం అన్న పవన్ని మీరు ప్రశ్నించడం మొదలెట్టారు. దయచేసి ఈ వ్యాఖ్యానాన్ని కూటమి ప్రభుత్వం తీసుకొని స్పందిస్తుందని చెప్పి ఆశిస్తూ మీ BR nine TV Kakinada.
ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈ రోజు కృష్ణా జిల్లాలోని పలు ప్రాంతాల్లో పర్యటించి అభివృద్ధి పనులను పరిశీలించారు. కృష్ణా జిల్లా కంకిపాడు మండలం గుడవారులో పర్యటించి రహదారి పనులు జరుగుతున్న ప్రాంతంలో నాణ్యతను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు.
శుక్రవారం ఈడుపుగల్లులో రెవెన్యూ సదస్సుకు హాజరైన సీఎం చంద్రబాబుని కలిసి కిడ్నీ సమస్యతో బాధపడుతున్న తమ చిన్నారిని కాపాడాలని పెనుమలూరు మండలం వైకుంఠపురానికి చెందిన నాగరాజు, రాజేశ్వరి దంపతులు వేడుకున్నారు. సీఎం ఆదేశాలతో ఇరవై నాలుగు గంటల్లోనే చిన్నారి చికిత్సకు రెండు లక్షల రూపాయలు మంజూరయ్యాయి. శనివారం కలెక్టర్ బాలాజీ ఆర్థిక సాయం చెక్కును ఆ దంపతులకు అందజేశారు. కిర్లంపూడి మండలం సోమవారం ఎత్తిపోతల పథకం నుండి రబీ సీజన్కు రైతులకు నీళ్లు అందించేందుకు పంపింగ్ స్కీమ్ నుండి నీటిని విడుదల చేసిన కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్. అనంతరం సోమవారం ఎత్తిపోతల పథకం నీటి సంఘం అధ్యక్షులు జ్యోతుల కోటి అధ్యక్షతన జరిగిన సమావేశంలో Jyothula Naveen, Yeleru project committee chairman Baswa Veerababu ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో కొన్ని పంపింగ్ స్కీములు పనిచేయకపోవడానికి కారణం అక్కడ రైతుల సమన్వయం లేకపోవడం, గత ప్రభుత్వం సహకరించకపోవడం వలన అని. కానీ సోమవారం పంపిన స్కీమ్ ఇన్ని సంవత్సరాలుగా రైతులకు నీరు నిర్విరామంగా తిరుగుతుంది అంటే ఇక్కడ రైతుల సమన్వయమే ముఖ్య కారణమని నవీన్ అన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులకు, అన్ని ఎత్తిపోతల పథకాలకు చైర్మన్ ఏర్పాటు చేసి రైతులకు సకాలంలో నిర్మించే విధంగా చర్యలు తీసుకొని అన్ని ప్రాజెక్టులను కూడా సక్రమంగా పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటుందని నవీన్ అన్నారు. అనంతరం నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల అధ్యక్షులను, చైర్మన్లను, వైస్ చైర్మన్లను, డైరెక్టర్లను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M P P Ravi, Z P T C Thota Gandhi, Yeleru project divisional engineer Guravaiah, డీసీలు నీలం శ్రీను, లింగంపర్తి రాజు, టీడీపీ నాయకులు జట్ల వీరబాబు, గంగిరెడ్ల దొరబాబు, మంచిగంటి శ్రీను, కొప్పుల వీర్రాజు, మచ్చ వీరబాబు, నీటి సంఘం డైరెక్టర్లు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ధర్మ పరిరక్షణ లోక కళ్యాణం కోసం పిఠాపురం గోపాలబాబా ఆశ్రమం ప్రాంగణంలో శ్రీ సన్నిధి ధర్మసేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ మహారుద్ర సహిత శత చండీ మహాయాగం కార్యక్రమం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. మూడు రోజుల పాటు జరిగే ఈ మహారుద్ర సహిత శత చండీ యాగం మొదటి రోజున నూట ఎనిమిది యజ్ఞకుండాలతో నూట పదహారు మంది ఋత్వికలతో మహాయాగాన్ని నిర్వహించారు. అదేవిధంగా మహాశివునికి, అమ్మవారికి ప్రత్యేక పూజలు వేద పండితులు నిర్వహించారు. గోపూజ తదితర కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ చండీ యాగానికి నాగసాధువులు, యోగులు, పలువురు పీఠాధిపతులు ఈ చండీ యాగానికి తరలివచ్చి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. కార్యక్రమంలో యజ్ఞ బ్రహ్మ వడ్లమాని సుబ్రహ్మణ్య అవధాని, సన్నిధి ధర్మసేవా ట్రస్ట్ ప్రతినిధి సత్యం, గోపాల్ బాబా ఆశ్రమ ప్రతినిధి జ్యోతుల రామకృష్ణ, జనసేన ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాస్, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
అయ్యా సప్తశతి
సత్యం కిందు అధికే
వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం. అందరూ కూడా శ్రద్ధగా హోమత్వ విఘ్నహరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం. సప్తశతి పారాయణ చేస్తూ ఉండండి. వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం.
తదస్వపురమాయాతో నిజదేశాధి సత్వృతః దుర్వృత్తాః కిన్ను విప్రాశ్రమాభ్యాసే వైశ్యమేకం దదర్శసః సమృష్టస్తేన యథాన్యాయం యథార్హం తేన సంవిదం శాస్తథా పరే స్వాహా. సంతి దస్వాం దుఃఖేన క్షయం క్రోధనే స్వాహా. అనువృత్త భూతా సనాతనే స్వాహా. సైనాథ విస్మయ.
మన పీఠికాపురం మహాక్షేత్రంలో యథాశక్తిగా మహారుద్రయాగపూర్వక శతచండీ మహాయాగాల్లో భాగంగా ఈ రోజున గోపూజ, గురువందనం, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనం, మాతృకా పూజ, రక్షాబంధనం, అఖండ దీపస్థాపన, షోడశ స్తంభ పూజ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఇప్పుడు శాలా సంస్కారం జరుగుతూ ఉన్నది. స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉన్నది, రుద్ర జపం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మధ్యాహ్న కాలంలో కూడా యథాశక్తిగా చండీ సప్తశతి పారాయణలు, లక్ష్మీ గణపతి పంచాక్షరి జప అనుష్ఠానములు యథాశక్తిగా. ఈ క్షేత్ర ప్రాశస్త్యం ఏమిటి అంటే సవితృకాకకంగా ఆ సవితృ మంత్ర ప్రశ్న పారాయణ ఉదయం జరిగింది. సాయంకాలం కూడా ఆ సవితృ మంత్ర పారాయణ జరుగుతుంది. సాయంకాలం రుద్ర క్రమస్వస్తి జరుగుతుంది. సుమారుగా ఏడున్నర గంటల కల్లా నీరాజన మంత్ర పుష్పాలు, చతుర్వేద స్వస్తి, దర్బారు సేవ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. రేపు కూడా గోపూజతోటి కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున భక్తులందరూ కూడా మీ యొక్క అభీష్టం ఏదుందో, మన కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నా నెరవేర్చుకోవడానికి ఇది అత్యంత శ్రేయోదాయకం. ఇంతమంది సిద్ధ గురువులు వచ్చి ఉన్నారు, మాతాజీలు వచ్చి ఉన్నారు. వారందరి యొక్క ఆశీస్సులు కూడా మన మీద ఉంటాయి అనడానికి ప్రత్యక్ష తార్కాణం ఏమిటి అంటే వరుణదేవుడు కూడా మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా చిరు వర్షాన్ని ఆయన యొక్క ఆశీర్వచనాన్ని మనందరికీ కూడా అందించి ఉన్నారు. మనం నమ్మకంగా మన కార్యక్రమాన్ని మనం చేయాలి. మీరందరూ కూడా మీ మీ కోరికలన్నీ మనసులో తలుచుకుంటూ ఆ యొక్క హోమ కార్యక్రమాన్ని చేయండి. మీ కోరికలన్నీ కూడా తప్పకుండా కూడా నెరవేరుతాయి. ఇందులో ఎటువంటి యొక్క సందేహము కూడా లేదు.
అల్లు అర్జున్ కు కష్టాలు ఇప్పట్లో తప్పేటట్లు కనిపించట్లేదు. ఓవైపు ముఖ్యమంత్రి బన్నీ వ్యవహారంపై సంధ్యా థియేటర్ వద్ద వ్యవహరించిన తీరుపై చేసిన వ్యాఖ్యలతో పాటు అల్లు అర్జున్ కు సినీ ప్రముఖులు పరామర్శించిన తీరును తప్పుపడుతూ ఆయన స్పందించిన తీరు బన్నీ పట్ల ప్రభుత్వ వైఖరి స్పష్టమవుతూ వస్తుంది. ఇది చాలదన్నట్లు ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ కూడాను ఈ ఘటన పట్ల తీవ్ర నిరసనను ప్రదర్శిస్తూ కోటి రూపాయలు పరిహారం రేవతి కుటుంబానికి చెల్లించాలని కొన్ని వర్గాల నుంచి కూడా బన్నీ తీరు వివాదాస్పదంగా మారుతుంది. ఇదిలా ఉంటే కొద్దిసేపటి క్రితం నిరసనల నిమిత్తం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకున్న అల్లు అర్జున్.
అందరూ ఆపండి మరి. వాళ్ళు పోయి ముందుకు పోతే మేమే ఎట్లా ఆగాలి? అరే అందరూ ఆపండి అమ్మా.
Zero triple five T S zero nine F X zero triple five number ఏదైతే ఉందో స్పందిస్తున్నాము. చేస్తున్నారు. ప్రస్తుతం లీగల్.